శుభోదయం. న్యాయం అందరి హక్కు. ఆ హక్కుని కాపాడడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే ఈ వీడియోస్. ఈ రోజు వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం ప్రస్తావించబోతున్నాం. అదేంటంటే, మనలో చాలా మంది ఏదో విషయమై ఎప్పుడో ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉంటాం. అలా వెళ్ళినప్పుడు ఒక్కోసారి మనకు చేదు అనుభవం ఎదురై ఉంటుంది. అది ఎలా అంటే, పోలీసులు మనతో దురుసుగా ప్రవర్తించడం, లేదా ఏదో కేసు విషయమై మనం స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మన సైడ్ కాకుండా అవతలి వాళ్ళ సైడ్ వన్ సైడ్గా మాట్లాడడం జరిగి ఉంటుంది. మనం న్యాయం కోసం స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒక్కోసారి మనకు అన్యాయం ఎదురై ఉంటుంది. ఇలాంటి సంఘటనలు చూస్తూ మనం ఇన్ని రోజులు నిస్సహాయులుగా ఉండిపోయాం. కానీ ఇక మీదట పోలీసులు మీతో దురుసుగా ప్రవర్తించినా, మిమ్మల్ని తిట్టినా, మిమ్మల్ని భయపెట్టేలా మాట్లాడినా, వాళ్ళు అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టుగా మీకు అనిపించినా మీరు వెంటనే వెళ్ళి హైదరాబాద్లోని బీఆర్కే భవన్ ఎనిమిదవ అంతస్తు బ్లాక్ డిలో ఉన్న ఒక సంస్థ దగ్గర కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ సంస్థ పేరే స్టేట్ పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ, రాష్ట్ర పోలీసు ఫిర్యాదుల సంస్థ. ఆ సంస్థలో మీకు జరిగిన అన్యాయం గురించి కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఆ సంఘటనపై విచారణ జరిపి మీకు తగు న్యాయం చేస్తారు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you.